బుయ్ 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 బుయ్. ఆగండి ఆగండి.
జ్యోతి ఏం చేస్తుందమ్మా చెప్పండి? జ్యోతి ఏం చేస్తుంది?
రోడ్డు దాటిస్తుంది.
రోడ్డు ఎవరికి? ముసలమ్మకి సహాయం చేసింది. అవును. ఇప్పుడు చెప్ ఏం చేశారు మీరు? జ్యోతి ఏమైందమ్మా?
కింద పడితే సాయం చేశా.
జ్యోతి కింద పడిపోయిందా? అమ్మా ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బొమ్మలో ఏం ఏం కనిపిస్తుంది మీకు? ఒకసారి గమనించండి. ఏం చేస్తున్నాయి జంతువులు? చూసి చెప్పాలి.
పులిని తీసుకెళ్తున్నారు.
పులిని తీసుకెళ్తున్నాయా?
అవును టీచర్.
ఇంకా ఎక్కడికి తీసుకెళ్తుంది? ఎందుకు తీసుకెళ్తున్నాయి?
హాస్పిటల్కి.
హాస్పిటల్కా? ఏమైంది చెప్పండి, ఏమైంది? గాయం తగిలిందా?
అవును టీచర్.
అంటే మిగతా జంతువులు ఏం చేస్తున్నాయి? పులికి సాయం చేస్తున్నాయి.
సహాయం చేస్తున్నాయి.
మరి ఇందాక జ్యోతికి సాయం చేశారు కదా మీరు, మరి ముసలమ్మకి కూడా సాయం చేశారు కదా. అంటే మీలాగే ఒక మంచి బాలుడు ఒక ముసలమ్మకి సాయం చేశాడంట. అదేంటో మనం చూద్దాం, సరేనా? ఇక్కడ అందరూ ఒకసారి నేను ఈ గేయం పాడతాను, తర్వాత మన మీరు నేర్చుకుందరు, సరేనా? మరి ఇక్కడ ఈ గేయం పేరు మంచి బాలుడు. గేయం పేరేంటి?
మంచి బాలుడు.
ఎవరు రాశారు అంటే ఆలూరి బైరాగి.
ఆలూరి బైరాగి.
సరే, ఒకసారి జాగ్రత్తగా వినండి, చూడండి. తలతల మిలమిల మెరుపులు మెరిసి, హోరున జోరున వర్షం కురిసి, వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. చెప్పులు తడిసి బట్టలు తడిసి, చిందే నీళ్లకు బురదకు జడిసి, జనులు మెల్లగా పోతున్నారు, లేకుంటే జారే పడతారు. ఆ త్రోవన పాపం ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాచినట్లుంది, గడగడ వణికి తడబడి తొణికి అడుగులు లెక్కిడుతూ పోతున్నది. ఒకసారి మీరు గేయం పాడాలి, సరేనా? తలతల మిలమిల మెరుపులు మెరిసి,
తలతల మిలమిల మెరుపులు మెరిసి,
హోరున జోరున వర్షం కురిసి,
హోరున జోరున వర్షం కురిసి,
వీధుల్లో కాల్వలు కట్టాయి,
వీధిలో కాలువలు కట్టాయి,
కాల్వల నిండా నీళ్ళొచ్చాయి.
కాలువల నిండా వచ్చాయి.
చెప్పులు తడిసి బట్టలు తడిసి,
చెప్పులు తడిసి బట్టలు తడిసి,
చిందే నీళ్లకు బురదకు జడిసి,
చిందే నీళ్లకు బురదకు చేసి,
జనులు మెల్లగా పోతున్నారు,
జనులు మెల్లగా పోతున్నారు,
లేకుంటే జారే పడతారు.
లేకుంటే జారే పడతారు.
ఆ త్రోవన పాపం ఒక ముసలమ్మ
ఆ త్రోవన పాపం ఒక ముసలమ్మ
కాటికి కాళ్ళు చాచినట్లున్నది,
కాటికి కాళ్ళు చాచినట్లున్నది,
గడగడ వణికి తడబడి తొనికి,
తడబడ వణికి తడబడ తొడికి,
అడుగులు లెక్కిడుతూ పోతున్నది.
అడుగులు లెక్కెడుతూ పోతున్నది.
ఇక్కడ ఒకరోజు బాగా బా మెలు మెరుపులుంటాయి కదా, మెరుపులతో వర్షం జోరున కురుస్తూ ఉందన్నమాట. రోడ్లన్నీ, వీధులు అంటే రోడ్లు అవన్నీ కాలువలు కాలువలుగా నీళ్ళు, వర్షం పడితే ఎక్కువ వస్తుంది కదా, అవన్నీ పోతున్నాయన్నమాట. అన్ చెప్పులు తడిసిపోయి బట్టలు తడిసి అందరూ కూడా చూడండి అక్కడ బొమ్మలో చూడండి. అయితే అదే టైంలో మీలాంటి పిల్లలు బడి వదిలిపెడితే బయటకు వచ్చారు. ఆ సమయంలో ఒక ముసలమ్మ చాలా, ఇదిగో బొమ్మలో కనిపిస్తుందా, ఆ ముసలమ్మ పాపం రోడ్డు దాటలేక చాలా ఇబ్బందిగా పడుతుంది. అప్పుడు ఒక బాలుడు, మీలాంటి ఒక మంచి బాలుడు ఆమె చేయి పట్టుకొని రోడ్డు దాటించాడు.
దాటించాడు.
మరి మంచి బాలుడా కాదా?
మంచి బాలుడు.
గేయం చెప్పుకున్నాం కదా, గేయంలో కొన్ని అర్థాలు తెలుసుకుందాం పదాలకి, ఓకేనా? మరి ఇక్కడ చూడండి, పదాలు అర్థాలు. వీధులు అంటే బజారులు, వీధులు అంటే
బజారులు, బజారులు,
వీధులు అంటే జడిసి భయపడి,
జడిసి భయపడి,
త్రోవ దారి,
త్రోవ దారి, ముదుసలి ముసలి, సాయం సహాయం, జనులు ప్రజలు.
ముదుసలి ముసలి, సాయం సహాయం, జనులు ప్రజలు. మీరు చెప్తారా ఇప్పుడు? ఎవరు చెప్తారు? రండి. చెప్పమ్మా, దా దగ్గర.
పదాలు పదాలు అర్థాలు వీధులు బజారులు జడిసి భయపడి త్రోవ దారి ముదుసాలి ముసలి సాయం సహాయం జనులు ప్రజలు. అద్దాలు వీధులు బజారులు జడిసి భయపడి త్రోవ దారి ముదుసలి ముసలి సాయం సహాయం జనులు ప్రజలు.
గేయంలో మనకి కొన్ని జంట పదాలు వచ్చాయి. జంట పదాలు అంటే వెంట వెంటనే రావడం. జంట పదాలు అంటే వెంట వెంటనే రావడం.
వెంట వెంటనే రావడం.
మన మనం ఇంతకుముందు పాఠంలో కూడా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ పాఠంలో ఏమొచ్చాయి? తల తల,
తల తల గల
గలగల, గడగడ, మిలమిల, వడి వడి.
గడగడ, మిలమిల, వడి వడి.
ఇంకా నేను మీకు ఇంకా అర్థం అవడం కోసం మరిన్ని రాసా చూడండి ఒకసారి చెప్పండి. తల తల, గలగల.
తల తల, గలగల, గబగబ, గడగడ, పక పక, మిలమిల, కిలకిల, వడి వడి.
ఆ, ఆ, ఎవరు చదువుతారు? The Vardhan. Fast చదవాలి, చూద్దాం.
తల తలాలు.
ఆ,
తల తల తల, గల గల, గబ గబ, గడగడ, మిలమిల, పక పక, కిల కిల, వడి వడి.
ఆ, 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 ఆ. Very good, claps.